ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. లెసన్ నెంబర్ ఎయిటీన్, వాస్తుశాస్త్రం. పాజిటివ్ థింకింగ్నిచ్చే మీ ఇంటి ప్రహరీ గేట్లు ఏ విధంగా ఏర్పాటు చేయాలో తెలుసుకోండి. Learn how to set up the security gates of your home that gives positive thinking. Voice of one nine five two B S K V Prasad Siddhanti, Battula Srikrishna Varaprasada Rao Siddhanti, Om Shri Panchamukeshwara Jyotish Peetham.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel, Om Shri Panchamukeshwara Jyotishpeetham, Rajamahendravaram, nine double four zero two double five double six nine. మనము యూట్యూబ్ మాధ్యమం గుండా voice of B S K V Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోలు మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము, చేసుకుంటూనే ఉంటాము, చేసుకుంటూ ఉంటాము కూడాను. అయినట్టయితే ఇందులో ఆస్ట్రాలజీ, జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్ర వాస్తుశాస్త్రము, న్యూ న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం గురించి మనం చెప్పుకుంటున్నాము. ఇందులో భాగంగానే వాస్తుశాస్త్రం గురించి మనం చెప్పుకునే దానిలో భాగంగానే మనం ఈ రోజుని కాంపౌండ్ వాల్స్ అంటే ప్రహరీ గోడ గేట్లు, ప్రహరీ గోడ ఏ విధంగా నిర్మాణం చేయాలి, ప్రహరీ గోడ గేట్లు ఏ విధంగా నిర్మాణం చేయాలని చెప్పుకోవడానికి మనం సంసిద్ధం అవుతున్నాము. ప్రహరీ గోడ అన్నట్టయితే మన స్థలానికి హద్దులు ఏర్పరిచినట్టే. తర్వాత మన ఇంటికి ప్రహరీ గోడ రక్షణగా ఉంటుంది. మన ఇల్లు ఇంచుమించుగా ఆరు మెట్లు, ఏడు మెట్లు, ఐదు ఐదు మెట్లు కానీ ఐదు మెట్లు కానీ ఆరు మెట్లు కానీ హైట్లో ఉంటుంది. అంటే మెట్టు ఏడు అంగుళాలు ఉంటాయి, ఐదేళ్ళు ముప్పై ఐదు అంటే ముప్పై ఐదు అన్నట్టు ఇంచుమించుగా మూడు అడుగులు మూడున్నర అడుగులు ఎత్తుగా ఉంటుంది. ఎత్తుగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి ప్రహరీ గోడ కూడా మనకి నాలుగు నాలుగున్నర అడుగులు ఎత్తుంటే సరిపోతుంది. ఇంకా అంతకంటే ఎత్తుంటే బాగోదు. తర్వాత ప్రహరీ గోడ ఏ విధంగా నిర్మాణం చేయాలి అన్నట్టయితే నైరుతి మూలమట్టం వేయాలి. నైరుతి నుంచి నైంటీ డిగ్రీస్ తీసుకోండి, వాయువ్యం కోణాన్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా నై నైరుతి నుంచి ఆగ్నేయానికి నైంటీ డిగ్రీస్, నైరుతి నుంచి నైంటీ డిగ్రీస్ ఆగ్నేయానికి కోణం తీసుకోండి. అప్పుడు ఇవి రెండు కూడా నైంటీ డిగ్రీస్ ఉండేలా చూసుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా మూలమట్టం వస్తుంది. తర్వాత అక్కడి నుంచి మనం ఆగ్నేయం నుంచి ఈశాన్యానికి నైంటీ డిగ్రీస్ తీయాలి, వాయువు నుంచి ఈశాన్యానికి నైంటీ డిగ్రీస్ తీయాలి. అంతా తీసాక ఇప్పుడు వాయువు నుంచి వాయువు నుంచి ఒక్క డిగ్రీ బయటికి విసరాలి ఈశాన్యానికి. అదేవిధంగా ఆగ్నేయం నుంచి కూడా ఒక డిగ్రీ విసరాలి. అప్పుడు ఏంటంటే తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యం కొద్దిగా పెరుగుతుంది, పెరిగే అవకాశాలు ఉంటాయి. అప్పుడు అందులో ప్రహరీ గోడ కట్టుకోండి, ప్రహరీ గోడ గేట్లు పెట్టుకోవాలి. అయితే ప్రహరీ గోడ గేట్లు ఏ విధంగా పెట్టాలి, ఎలా పెట్టాలి అన్నట్టయితే ఈ యొక్క సింహద్వారానికి ఆపోజిట్గా పెట్టాలి. పూర్వం సింహద్వారానికి ఆపోజిట్గానే పెట్టేవారు. సింహద్వారానికి ఆపోజిట్గా అన్నట్టయితే మీకు సింహద్వారం కొలత మూడు అడుగులు కానీ మూడున్నర అడుగులు కానీ ఉంటుంది. అయితే ప్రహరీ గోడలో ఉండే ప్రహరీ గోడలో ఉండే గేట్లు మటుకు అంత ఉండే సరిపోవు. ఈ రోజున కార్ పార్కింగ్ కారు అదే ఉంటుంది కాబట్టి ఇంచుమించుగా పది అడుగులు, ఎనిమిది అడుగుల నుంచి పది పన్నెండు అడుగుల వరకు ఉంటుంది. కాబట్టి ఏంటంటే సింహద్వారం centre point plus gate centre point రెండు కూడా ఒక లంబరాగా గీసుకోవాలి. గీసుకున్నట్టయితే అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. అంటే సింహద్వారం సగం సెంటర్ పాయింట్ నుంచి ప్రహరీ గోడ, ప్రహరీ గేటు సెంటర్ పాయింట్ ఈక్వల్ అవ్వాలి. ఈక్వల్ అయినప్పుడు ఏంటంటే ఇటు ఇది మూడు అడుగులు అంటే సగం అంటే అంగుళ అడ అడుగున్నర, ఇటు అడుగున్నర అయినప్పుడు అది పది అడుగులు అన్నప్పుడు అటు ఐదు అడుగులు ఇటు ఐదు అడుగులు వస్తుంది, కరెక్ట్గా ఉంటుంది. అంటే ఒక తూర్పు సింహద్వారానికి మనం ఇక్కడ చూపించినట్టయితే ఇదంతా కూడా హౌస్, ఇది చుట్టూ కూడా ఉన్నదేమో ఓపెన్ ప్లేస్. అంటే ఇది చుట్టూ ఇది తూర్పు సింహద్వారం ఇల్లు, చుట్టూ ఉన్నది ఓపెన్ ప్లేస్, తూర్పు ఓపెన్, పడమర ఓపెన్, ఉత్తరం ఓపెన్, తర్వాత దక్షిణ ఓపెన్. ఈ యొక్క సింహద్వారం ఈ విధంగా ఇక్కడ ఉన్నది. అంటే రవిచంద్ర కుజ బుధ గురు శుక్ర స్థానాలు ఉంది. దీనికి ఎదురుగా గేటు ఉంది. అంటే ఈ యొక్క సింహద్వారం సెంటర్ పాయింట్ నుంచి గేటు సెంటర్ పాయింట్ రెండు కూడా ఈక్వల్ అవుతాయి. అప్పుడు పెట్టినట్టయితే ఆ యొక్క తూర్పు సింహద్వారానికి తూర్పు ప్రహరీ గేటు కరెక్ట్గా ఉంటుంది. అది పెట్టాక మీకు తూర్పు సింహద్వారానికి ఉత్తరాన్ని మీకు ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఆ ఓపెన్ ప్లేస్ ఎదురుగా మనం ఈశాన్యాన్ని గే సెంటర్ చేసి గేటు పెట్టుకున్నట్టయితే దాని ఈశాన్యంలో సబ్ గేటు చిన్న గేటు ఉంటుంది. ఈ సబ్ గేట్లోంచి మనం అందరూ కూడా నడకదారిని వచ్చేవాళ్ళు రావచ్చు. ఈ యొక్క మెయిన్ గేట్ నుంచి కారులు, తర్వాత ఏదైనా ఫంక్షన్స్ అయితే గ్రూప్గా కూడా ఇక్కడ రావటానికి వీలు ఉంటుంది. ఆ విధంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే తూర్పు సింహద్వారానికి మనం కంపల్సరీగా తూర్పు తూర్పు గేటు ప్లస్ తూర్పు ఈశాన్య గేటు పెట్టాలి. అంతేగాని తూర్పు ఆగ్నేయ గేటు పెట్టడం అది మంచిది కాదు, ఇంటి యజమానులకి నష్టము. తూర్పు ఈశాన్య గేటు అన్నట్టయితే మటుకు యజమానికి సిరి సంపదలు, తూర్పు గేటు కూడా యజమాని సిరి సిరి సంపదలు. అదేవిధంగా ఇక్కడ దక్షిణ సింహద్వారం ఇల్లు అనుకోండి, ఇది దక్షిణం. దక్షిణ సింహద్వారం ఇల్లు అన్నప్పుడు దీనికి ఈ యొక్క సెంటర్లో గుమ్మం ఉంటుంది, అంటే సింహద్వారం. అంటే ఇది రవిచంద్ర కుజ బుధ గురు శుక్ర స్థానాలు ఉంటుంది. దీనికి ఎదురుగా మీకు దక్షిణ పరే పరేరు గోడకి దక్షిణ ప్రహరీ గేటు పెడతాము. ఈ సెంటర్ పాయింట్ నుంచి గేటు సెంటర్ పాయింట్ మనం తీసుకుంటాము. తీసుకున్న మనం ఇది చేస్తాము, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. అది దక్షిణ సింహద్వారానికి మెయిన్ దక్షిణ గేటు ప్లస్ దక్షిణ ఆగ్నేయంలో కూడా ఒక గేటు పెట్టాలి. అని దక్షిణ సింహద్వారం ఇంటికి తూర్పు భాగాన్ని ఓపెన్ ప్లేస్ ఉంటుంది, పడమర చిన్న సన్న ఓపెన్ ప్లేస్ ఉంటుంది, తూర్పున విశాలమైన ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఈ ఓపెన్ ప్లేస్ని యొక్క సగం చేసి అందులో మటుకు ఏంటంటే మనం ఈ గేటు దక్షిణాగ్నేయ గేటు పెట్టాలి. పెట్టినట్టయితే మనకి అన్ని విధాల సిరి సంపదలు వస్తాయి, అష్ట ఐశ్వర్యాలు వస్తాయి, బాగుంటుంది. తర్వాత నెక్స్ట్ దక్షిణ నైరుతిలో ఇక్కడ మటుకు చిన్న గేటు పెట్టకూడదు, యజమానికి మరణ హేతువు, తర్వాత రోగహేతు ఉంటుంది. అన్ని విధాలా మీరు జాగ్రత్తగా చూసుకుని ఇది పెట్టాలి, పెడితే సరిపోతుంది. నెక్స్ట్ ఇకపోతే పడమర సింహద్వారంలోకి వద్దాము. పడమర సింహద్వారంలోకి వచ్చినట్టయితే మనకి ఇక్కడ ఏంటంటే పడమరని గేటు పెట్టుకుంటాము. గేటు రవిచంద్రకుజ బుధగురు శుక్రస్థానాల్లో మీకు సింహద్వారం ఉంటుంది. సింహద్వారం ఎదురుగా పడమర ప్రహరీ గోడకి గేటు పెట్టుకుంటాము. పెట్టుకున్నట్టయితే ఈ యొక్క పడమర సింహద్వారం సెంటర్ నుంచి సెంటర్ ఫార్కి పడమర సింహద్వారం ప్రహరీ గోడకి గేటు సెంటర్ ఫార్లోకి ఉండాలి, అప్పుడు కరెక్ట్ అవుతుంది. అప్పుడు ఈ ఈ గేటు పెట్టుకుంటూ దీనితో పాటు మనం పడమర వాయవ్యాన్ని ఇక్కడ మన గేటు పెట్టుకోవాలి, చిన్న గేటు. అంటే పడమర సింహద్వారానికి ఇటు దక్షిణానికి కొంత ఖాళీ స్థలం ఉంటుంది, ఉత్తరానికి కూడా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. పడమర గేటు పెట్టుకుండి ఈ యొక్క పడమర ఉత్తర సందు ఎదురుగా మనం గేటు పెట్టుకున్నట్టయితే అది చిన్న గేటు. ఈ చిన్న గేటులోంచి మనము సహజంగా ఒకళ్ళిద్దరు ఉంటే వెళ్ళిపోవచ్చు, ఇందులోంచి మెయిన్ అందరూ వెళ్ళచ్చు, వెళ్ళే అవకాశాలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ మీకు పోతే ఇదయింది. ఉత్తర సింహద్వారానికి వద్దాము మనం. ఉత్తర సింహద్వారానికి మనం వచ్చినట్టయితే ఈ ఉత్తర సింహద్వారంలో మనకి రవిచంద్రకుజ బుధ గురు శుక్రస్థానంలో మెయిన్ డోర్ వస్తుంది. ఈ మెయిన్ డోర్ సెంటర్ పాయింట్ నుంచి ఇక్కడ ఉత్తరం ప్రహరీ గోడకి మనము ఆ సెంటర్ పాయింట్కి గేటు సెంటర్ పాయింట్ ఏర్పాటు చేసుకుని గేటును పెట్టుకున్నట్టయితే మనకి అన్ని విధాలు కూడా భోగభాగ్యాలు ఉంటాయి. దీనితో పాటు మనము ఈ యొక్క ఉత్తర సింహద్వారానికి తూర్పుని ఖాళీ స్థలం ఉంటుంది, దానికి ఎదురుగా సగం చేసి అక్కడ ఉత్తర ఈశాన్యాన్ని గేటు పెట్టుకున్నట్టయితే మనకి అన్ని విధాలా బాగుంటుంది. ఈ యొక్క నెక్స్ట్ ఇంకొకటి మనకి ఏమిటన్నట్టయితే తూర్పు ఆగ్నేయంలో మనము కారు షెడ్డు కట్టుకున్నట్టయితే మంచిది. ఈ కారు షెడ్డు కట్టుకున్నప్పుడు ఏ విధంగా కట్టాలన్నట్టయితే ఈ యొక్క దక్షిణ సందుకి డైరెక్ట్గా ప్లేస్ వదిలేయాలి. తర్వాత ఇంటికి తూర్పు భాగాన్ని మనం ఆంచకూడదు. అదేవిధంగా గృహాన్ని ఈ యొక్క ప్రహరీ గోడ కూడా ఆంచకూడదు. అలాగే ఇండివిజువల్గా షెడ్ వేసుకోవాలి. అప్పుడు ఈ గేటులో నుంచి మీకు కారు వస్తుంది, కారు అక్కడ స్టాండ్ అవుతుంది, బాగుంటుంది. ఇకపోతే ఉత్తర సింహద్వారానికి కారు షెడ్డు వాయువ్యంలో కట్టుకోవాలి. వాయువులో కట్టుకున్నట్టయితే ఇది వాయవ్యం అంటే ఈ యొక్క పడమర భాగం అంతా కూడా ఇలా వదిలేయాలి. వదిలేసి ఇక్కడ ఈ యొక్క ఖాళీ స్థలంలో ఉత్తరం ప్ర ఇంటి గోడకి ఆంచకుండా, ఉత్తర ప్రహరీ గోడకి ఆంచకుండా మనం కారు షెడ్డు కట్టుకున్నట్టయితే ఉత్తరం మెయిన్ ప్రహరీ గేట్లోంచి కారు ఇలా వచ్చి ఇలా రెస్ట్ అవుతుంది. అయితే ఈ దీని యొక్క వాటం అంటే షెడ్ ఒక వాటం ఇటు ఉత్తరానికన్నా దిగాలి, లేదంటే ఇటు తూర్పుకన్నా దిగాలి. తూర్పు దిగటం మంచిది. ఇదే విధంగా ఇక్కడ తూర్పుని తూర్పు ఆగ్నేయంలో కానీ మనం కారు షెడ్డు కట్టుకున్నట్టయితే దీని యొక్క షెడ్డు వాటం మనం ఉత్తరానికి దిగాలి. దిగితే అన్ని విధాలు కూడా మంచి పాయింట్లు వస్తాయి అని నేను చెప్తున్నాను. మీరు శ్రద్ధగా వినండి. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఈ గేట్లు పెట్టుకున్నాము. అయితే ఈ గేట్లు ఇలా ఉంటాయి కదా, ఇక్కడ నుంచి మీరు ఏ విధంగా తీసినప్పుడు ఇక్కడ బోర్ అడ్డు వస్తుంది. అంటే బోర్ అంటే ఇప్పుడు అందరూ కూడా సబ్మెర్సిబుల్ బోర్ వేస్తున్నారు. చాలామందికి అనుమానం రావచ్చు, ఈ గేట్ విధంగా బోర్ విధంగా గేటు ఉంటుంది కదా ఉండొచ్చా అని. అంటే ఈ గేటు విధంగా అక్కడ బోర్ ఉండకూడదు, కానీ గేటు గేటుకి వెనకాల బోర్ ఉండొచ్చు, అందులో తప్పన్నది ఏమీ లేదు. ప్లస్ ఏంటంటే ఆ బోర్ మీద నడిచి రావచ్చు. ప్లస్ ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉంటుంది కదా, వాయువులో సెప్టిక్ ట్యాంక్ మీద కారు షెడ్డు కట్టుకోవచ్చు అంటే డెఫినెట్గా కట్టుకోవచ్చు. పూర్వకాలంలో కట్టుకోనేవారు కాదు. కారణం ఏంటంటే అక్కడ కుమ్మరి వరలు ఉండేవి. కుమ్మరి వరలు అంటే కొండతో ఇది మట్టితో చేసిన వరలు. ఆ కుమ్మరి వరలు ఉండటం వల్ల దానివల్ల దాని మీద ప్లేట్ కూడా ఆ ప్లేటు ఉండేది. అందుకే ఏంటంటే దాని మీద ఎవరైనా ఏదైనా మనుషులు వెళ్ళినా బరువు ఎక్కువైనప్పటికైనా సరే ఆ ప్లేట్లు ధ్వంసం అయిపోయి మనుషులు కిందకి పడిపోయేవారు. అందుకు వద్దన్నారు. కానీ ఇప్పటి కాలంలో ఇది సెప్టిక్ ట్యాంకు సెక్షన్ ట్యాంక్ కడుతున్నారు. ప్లస్ వరలు అయినప్పటికైనా సరే సిమెంట్ వరలు వేస్తున్నారు, ప్లేట్ కూడా మంచిగా వేస్తున్నారు. కాబట్టి దాని మీద కారు షెడ్డు పెట్టుకోవచ్చు. ఏ విధమైన ఆక్షేపణ అన్నది లేదు, రాదు. శాస్త్రం కూడా మనకి కన్వీనియంట్గా కంఫర్టబుల్గా ఉంటుంది. మనం నివాస యోగ్యానికి ఉన్నది వాస్తు ఉంటాము. వస అన్న ధాతువులోంచి వాస్తు వచ్చింది కాబట్టి, ఆ ధాతువులోంచి వచ్చింది కాబట్టి వస అంటే నివాసయోగ్యం కాబట్టి మనం నివసించడానికి వీలయ్యేది వాస్తు కాబట్టి మీరు గ్రహించగలరు. ఇక్కడ అదేవిధంగా ఆగ్నేయంలో కూడా పూర్వం సెప్టిక్ ట్యాంక్ కట్టుకున్నప్పుడు దాని మీద కారు షెడ్డు పెట్టుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెట్టకూడదని ఏం లేదు. అయితే ఆ యొక్క tank septic tank suction tank అనేది చాలా స్ట్రాంగ్గా కట్టాలి. దాని మీద కారు వెళ్ళినా తప్పు అన్నది ఏం లేదు. నెక్స్ట్ ఇక్కడ బోర్ ఉంది. బోరు కూడా బోరు మీద నుంచి కూడా నడవచ్చు, వెళ్ళొచ్చును. ఎందుకంటే అక్కడ సబ్మెర్సిబుల్ పంప్ ఉంటుంది కాబట్టి మనకి అక్కడ బోరు ఉన్నట్టుగా తెలియదు. ఇన్ని రకాలుగా ఈ విధంగా ఉంది. అది గేట్లు ఇక్కడ తూర్పునేమో మెయిన్ గేట్ పెట్టాలి, ఇక్కడ ఈశాన్యం ఈ గేటు పెట్టాలి. అయితే ఇక్కడ కొంతమందికి కొన్ని సందేహాలు వస్తాయి. గేట్లో గేటు పెట్టుకుంటానంటారు. గేట్లో గేటు పెట్టుకుంటాను అన్నట్టయితే అది రెండు గేట్ల కింద వస్తుందా, ఒక గేటు కింద వస్తుందా అంటారు. అంటే రెండు గేట్ల కింద వస్తుందా ఒక గేటు కింద వస్తుందా అన్నట్టయితే మటుకు మనకి ప్రేమ ఒకటే కాబట్టి ఒక గేటు కింద వస్తుంది కానీ రెండు గేట్ల కింద రాదు. తలుపులో తలుపు అంతే, తలు తలుపులో ఒక తలుపు అంతేగాని రెండు తలుపులోనూ రెండు తలుపులు ఉండవు కదా. రెండు తలుపులు రెండు తలుపులు ఉండవు, పక్క పక్కన ఉండవు కాబట్టి అది ఒక దాంట్లాగా కౌంటింగ్ వస్తుంది. ప్లస్ ఏంటంటే ఇలా పెట్టుకున్నప్పుడు మనకి ఒకటి రెండు గేట్లు అవుతాయి కాబట్టి వాస్తు ప్రకారంగా కూడా ఈవెన్ నెంబర్స్ అవుతాయి. తూ నేను మరొక్కసారి చెప్తున్నాను, తూర్పు సింహద్వారానికి మనకి ఈశాన్యంలో చిన్న గేటు, తర్వాత ఏమో సింహద్వారం దగ్గర పెద్ద గేటు పెట్టుకోవాలి. అది మీ యొక్క కొలమానాన్ని బట్టి పెట్టుకోవచ్చు, కారు ప్రమాణాన్ని బట్టి మీ అవసరాన్ని బట్టి కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే దక్షిణ సింహద్వారానికి దక్షిణ భాగంలోనేమో మెయిన్ డోర్కి ఎదురుగా మెయిన్ గేటు పెట్టుకోవచ్చు. దాని తర్వాత మీకు దక్షిణాగ్నేయలో మటుకు మీకు ఏంటంటే ఒక చిన్న గేటు పెట్టుకోవచ్చు. తర్వాత అన్ని విధాలు కూడా మీకు బాగుండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏంటంటే మీకు పడమరలోను పడమర మీ సింహద్వారానికి ఎదురుగా పడమర ప్రహరీ గోడకు మెయిన్ గేటు పెట్టుకోవచ్చు. పడమర వాయువ్యానికి మటుకు సబ్ గేటు పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. తర్వాత మీకు ఉత్తరం సింహద్వారానికి మే మెయిన్ డోర్కి ఎదురుగా మీకు ఏమో మెయిన్ గేట్ పెట్టుకోవచ్చు. దాని తర్వాత తూర్పు సందుకి ఎదురుగా ఉత్తర ఈశాన్యంలో గేటు పెట్టుకోవచ్చు. మీకు అన్ని విధాలా బాగుంటుంది. అంటే ఇక్కడ మీకు తూర్పు తూర్పు ఈశాన్యంలో గేటు వస్తుంది, ఇక్కడ దక్షిణం దక్షిణాగ్నేయంలో గేటు వస్తుంది, ఇక్కడ పడమర పడమర వాయువ్యంలో గేటు వస్తుంది, ఇక్కడ ఉత్తరం ఉత్తర ఈశాన్యంలో గేటు వస్తుంది. మీకు అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి, మీరు పొరపాటును కూడా సబ్ గేటు తూర్పు ఆగ్నేయంలో పెట్టకండి. పెట్టినట్టయితే ఇంటి యజమానురాలికి మంచిది కాదు, ఇంటి రెండో కుమారునికి కూడా మంచి ఫలితాన్ని ఇవ్వదు. తర్వాత పొరపాటును కూడా దక్షిణ నైరుతిని కానీ పడమర నైరుతిని కానీ మీరు సబ్ గేటు పెట్టకండి. పెట్టినట్టయితే ఇంటి యజమానికి యజమానికి ప్లస్ ఇంటి పెద్ద కుమారునికి కూడా మరణ హేతువు, తర్వాత ఏంటంటే అనారోగ్య హేతు ఉంటుంది, అది మంచిది కాదు. తర్వాత మీరు ఉత్తర వాయువులో గేటు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టకండి. ఉత్తర వాయువులో సబ్ గేటు పెట్టినట్టయితే మీకు కోర్టు గొడవలు, ఈతి బాధలు, తర్వాత అనవసర గొడవలు, అన్నదమ్ముల గొడవలు అన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీకు మటుకు పెట్టవలసింది మంచి గేట్లు ఏంటంటే తూర్పు, తూర్పు ఈశాన్యము, దక్షిణము, దక్షిణాగ్నేయము, పడమర, పడమర వాయము, ఉత్తరం, ఉత్తర ఈశాన్యం అందులోని గేట్లు పెట్టండి. గేటు చాలామంది ఎత్తు ఎంత అంటారు, అది మీరు కొలమానం ఎంతైనా పెట్టుకోవచ్చు, అది దాని అందాన్ని బట్టి పెట్టుకోవచ్చు. అన్నట్టయితే ఈ యొక్క ప్రహరీ గోడ హైట్ మటుకు నాలుగు నాలుగు అడుగులు నాలుగున్నర అడుగుల కంటే ఎక్కువ పెట్టట్లేదు. పెట్టకండి, మీకు అన్ని విధాలా మంచిది కాదు. తర్వాత ప్రహరీ గోడ పైన ఎలక్ట్రిక్ వైరింగ్ చేస్తున్నారు, అది అది లెక్కలోకి రాదు మాకు. ప్లస్ ఏంటంటే ప్రహరీ గోడ ఈ విధంగా పెడుతున్నారు, ప్రహరీ గోడ గేటు మోడల్ ఏ విధంగా పెడుతున్నారు, ఆర్చి, ఈ ఆర్చి పెడుతుంటే ఈ ఆర్చి కూడా మాకు లెక్కలోకి రాదు. ఇది ఇంతవరకే లెక్కలోకి వస్తుంది కాబట్టి, మీరు గేట్ హైట్ లెక్కలోకి వస్తుంది కాబట్టి ఆర్చి లెక్కలోకి రాదు కాబట్టి మీరు దాన్ని బట్టి ఫాలో అవటం మంచిది. మీరు ఈ విధంగా వీడియోని ఫాలో అవ్వండి. ఈ యొక్క ప్రహరీ గోడ గేట్లు ఏ విధంగా పెట్టాలని నేను చెప్పాను, ఏ విధంగా నిర్మించాలో నేను చెప్పాను. దాని ప్రకారం మీరు ఆలోచించి మీరు చేయండి. చేస్తే మీకు ఇది ఉంటుంది. ఇంకా ఏదైనా మీకు సందేహాలు ఏదైనా ఉన్నట్టయితే సందేహ నివృత్తికి నాకు ఫోన్ చేయండి, లేదంటే కామెంట్ బాక్స్లో మీ సందేహాలు పెట్టండి. నేను అన్ని విధాలు కూడా మీ సందేహాలకి ఆన్సరు ఒకరోజు అటు ఇటులో నేను ఇవ్వగలను. లేదు అన్నట్టయితే మీకు అందుబాటులో నేను ఉన్నట్టయితే మీరు నా దగ్గర వచ్చి ప్రత్యక్షంగా మీరు నాతో మాట్లాడవచ్చు, అన్నీ కూడా చేయవచ్చు. కానీ ఏది ఏమైనప్పటికైనా సరే మీరు మటుకు ప్రహరీ గోడ గేట్లు పెట్టడంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాస్తు తప్పులు చేయకండి. సరైన సిద్ధాంతిని, సరైన వాస్తు శాస్త్రజ్ఞుణ్ణి, తర్వాత సరైన మేస్త్రిని, సరైన ఇంజనీర్ని కూడా మీరు సంప్రదించండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఇది కొలాప్సిబుల్ గేటుకైనా ఇదే రూలు, మామూలు ఓపెన్ గేట్ కైనా ఇదే రూలు, సింగిల్ డోర్ గేట్ కైనా ఇదే రూలు. మీరు మట్టుకు దీన్ని జాగ్రత్త చూడండి. అయితే ప్రహరీ గోడ మట్టుకు దక్షిణ ఎత్తు, పడమర ఎత్తు, తూర్పు ఉత్తరం పల్ల అంటారు, అది ఏమీ లేదు. మీరు అంతా కూడా ఒక హైట్ పెట్టుకోవచ్చు. కారణం ఏంటంటే భూమి లెవెల్ మీరు సరిచే భూమి వాటర్ తీసుకుంటున్నారు కాబట్టి ఆ వాటర్ని బట్టి హైట్ పెట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా ఆ యొక్క హైట్లు డౌన్ అవుతాయి. శుభం భూయాత్. ఆయురారోగ్య అభివృద్ధి రస్తం. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel.
అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.